శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. షట్తిల ఏకాదశి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే జన్మ జన్మల దరిద్రాలు, జన్మ జన్మల జాతక దోషాలు తొలగిపోయి తొందరగా అదృష్టం కలిసొస్తుందో, అఖండ ధనలాభం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పుష్యమాసంలో వచ్చేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఏకాదశిని షట్తిల ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. 2025 సంవత్సరం జనవరి 25వ తేదీ షట్తిల ఏకాదశి వచ్చింది. షట్తిల ఏకాదశి అంటే అర్థం ఏంటంటే నువ్వులను 6 రకాలుగా ఉపయోగించే ఏకాదశి అని అర్థం. ఆ రోజు నువ్వులు 6 రకాలుగా వినియోగించాలి, అందుకే దాన్ని షట్తిల ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. మరి నువ్వులను 6 రకాలుగా వినియోగిస్తే కలిగే ప్రయోజనం ఏంటంటే జన్మజన్మల దరిద్రాలు తొలగిపోతాయి, జాతక దోషాల నుంచి బయటపడచ్చు, ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి, ఆకస్మిక ధనలాభం కూడా కలుగుతుంది. కాబట్టి 2025 సంవత్సరం జనవరి 25 షట్తిల ఏకాదశి రోజు 6 రకాలుగా నువ్వులు ఎలా వినియోగించాలంటే, మొట్టమొదటిది నువ్వుల పిండి శరీరానికి రాసుకుని స్నానం చెయ్యాలి. ఆ తర్వాత రెండవది, మీరు స్నానం చేసే నీళ్లలో కాసిని నువ్వులు కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చెయ్యాలి. మూడవది, మీరు స్నానం చేశాక ఒక గ్లాసులో నీళ్లు తీసుకొని ఆ నీళ్లలో కొన్ని నువ్వులు కలిపి ఆ నీళ్లు తాగాలి. నాలుగవది, మీరు తినే ఆహార పదార్థాల్లో నువ్వులు ఉండేలాగా చూసుకోవాలి, అంటే నువ్వులతో చేసిన ఆహార పదార్థాలు తినాలి. ఐదవది, నువ్వులు ఎవరికైనా దానం ఇవ్వాలి. దేవాలయ ప్రాంగణంలో కానీ మీ ఇంటి దగ్గర కానీ పంతులు గారికి నువ్వులు దానం ఇవ్వాలి. ఒకవేళ పంతులు గారు లేకపోతే నువ్వులతో చేసిన ఉండలు, నూజీడి లాంటివి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరికైనా పంచిపెట్టాలి. ఇది ఐదవది. ఆరవది, నువ్వులతో దైవాన్ని పూజించాలి. శివుడి ఫోటో కానీ శివలింగం కానీ ఉంటే ఇంట్లో నువ్వులతో శివుడి ఫోటోకు పూజ చేసి ఆ పూజ పూర్తయ్యాక నువ్వులు గోవుకు తినిపించాలి. ఒకవేళ శివలింగం ఇంట్లో ఉంటే నువ్వులు నీళ్ళల్లో కలిపి ఆ నీళ్లు శివలింగం మీద పోయాలి. లేదా నువ్వులు ఆవు పాలల్లో కలిపి ఆ పాలు శివలింగం మీద పోయాలి. అంటే నువ్వులతో శివుణ్ణి పూజించాలి. ఇది ఆరవది. ఇలా 6 రకాలుగా నువ్వులను ఎవరైతే జనవరి 25 ఉపయోగిస్తారో ఆ రోజు నుంచి వాళ్ళకున్నటువంటి దరిద్రాలన్నీ తొలగిపోతాయి, విశేషమైన ఐశ్వర్యం కలుగుతుంది, గ్రహాలన్నీ మీకు అనుకూలంగా మారటం ప్రారంభిస్తాయి, అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు, అఖండ ధనలాభం కలుగుతుంది.
అలాగే కుటుంబ కలహాలన్నీ పోవాలంటే కూడా, కుటుంబంలో అనుకూలత బాగుండాలంటే కూడా షట్తిల ఏకాదశి రోజు ఒక ప్రత్యేకమైన పరిహారం చేసుకోవాలి. ఆ పరిహారం ఏంటంటే, మీరు జనవరి 25వ తేదీ రాత్రిపూట నిద్రపోయే ముందు ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఆ నీళ్లలో కాసిన నల్ల నువ్వులు కలిపి కొద్దిగా కర్పూరం వేసి మీ తల దగ్గర ఆ రాగి చెంబు ఉంచి నిద్రపోండి. మర్నాడు ఉదయం అంటే జనవరి 26 ఉదయం నిద్రలేచాక ఆ రాగి చెంబులో నీళ్లు ఎక్కడైనా చెట్టు మొదట్లో పొయ్యండి. దీనివల్ల క్రమక్రమంగా కుటుంబ కలహాలు తగ్గిపోతాయి. కుటుంబంలో అందరూ ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుంటారు. అలాగే మీ ఇంటికి భయంకరమైన దిష్టి ఉంటే అది పోవాలన్నా కూడా జనవరి 25 షట్తిల ఏకాదశి రోజు ఒక పని చేయాలి. ఆ పని ఏంటంటే, ఒక ఎర్ర వస్త్రం తీసుకొని దానిలో కాసి నువ్వులు వేసి కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఆ ఎర్ర వస్త్రాన్ని మూటగట్టి ఆ మూటతో మీ ఇంటికి 3 సార్లు క్లాక్ వైజు, 3 సార్లు యాంటీ క్లాక్ వైజు దిష్టి తీసి ఆ మూట ఎవరూ తొక్కని చోట చెట్టు దగ్గర పడేయండి. మీ ఇంటికి ఉన్నటువంటి భయంకరమైన కనుదిష్టి మొత్తం తొలగిపోతుంది. కాబట్టి 2025 జనవరి 25వ తేదీ షట్తిల ఏకాదశి, జన్మ జన్మల దారిద్ర్యాలు, జన్మ జన్మల దోషాలు అన్నీ పోగొట్టే శక్తివంతమైన రోజు. నువ్వులను 6 రకాలుగా వినియోగించడం ద్వారా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఆర్థిక ఇబ్బందులు తొలగింపజేసుకోవటానికి, అనేక మార్గాల్లో ధనాదాయాన్ని పెంపొందింపజేసుకోవటానికి మిరియాలకు సంబంధించి ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో మిరియాలకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. మిరియాల పరిహారాలు పాటిస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి, వృధా ఖర్చుల సమస్యలు తీరిపోతాయి, ఇవ్వవలసిన వాళ్ళు డబ్బు తొందరగా ఇస్తారని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఈ మిరియాల పరిహారం ఉప్పుతో పాటు కలిపి చేస్తే అద్భుతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఆ పరిహారం ఎలా చేయాలంటే, మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు కానీ, నామ నక్షత్రం ఉన్న రోజు కానీ, పుట్టిన తిథి ఉన్న రోజు కానీ, అవన్నీ వీలు కాని పక్షంలో ఏ రోజైనా సరే మంచి రోజు 50 గ్రాముల మిరియాలు తీసుకొని ఆ 50 గ్రాముల మిరియాలు ఆకుపచ్చ రంగు వస్త్రంలో మూట కట్టండి, గ్రీన్ కలర్ క్లాత్లో మూట కట్టండి. అలాగే 1.5 కేజీ దొడ్డుప్పు తీసుకొని ఆ 1.5 కేజీ దొడ్డుప్పు ఎరుపు రంగు వస్త్రంలో మూట కట్టండి. 50 గ్రాముల మిరియాలు ఆకుపచ్చ రంగు వస్త్రంలో మూట కట్టాక, 1.5 కేజీ దొడ్డుప్పు ఎరుపు రంగు వస్త్రంలో మూట కట్టాక ఈ రెండు మూటలు పూజ గదిలో ఉంచండి. పూజా మందిరంలో దీపారాధన చేయండి, అగరబత్తులు వెలిగించండి. ఆ తర్వాత ఈ రెండు మూటలకి కూడా ధూపం వెయ్యండి. ఓం అష్టభైరవాయ నమః అనే కాలభైరవ మంత్రాన్ని 21 సార్లు చదవండి. ఓం అష్టభైరవాయ నమః.
అది చదివిన తర్వాత అక్కడ బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. ఇలా వరుసగా 11 రోజుల పాటు చేయాలి. ప్రతిరోజు కూడా ఆ 2 మూటలు అలానే ఉంచి ఆ 2 మూటల దగ్గర పూజ చేసుకునేటప్పుడు అగరబత్తులు వెలిగించి ఓం అష్టభైరవాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకోవటం, ధూపం వేయటం, బెల్లం ముక్క నైవేద్యం పెట్టడం చేయాలి. 11 రోజులు పూర్తయిన తర్వాత ఆ మూటలు విప్పాలి. మూటలు విప్పి ఆ మూటల్లో ఉన్నటువంటి మిరియాలలో ఒక్కొక్క మిరియపు గింజ ప్రతిరోజు వంటలో ఉపయోగించాలి. ఒక చిటికెడు దొడ్డుప్పు ప్రతిరోజు వంటలో ఉపయోగించాలి. అలా ఉపయోగిస్తూ ఉన్నట్లయితే క్రమక్రమంగా మీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. వృధా ఖర్చుల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. ఆ మిరియాలు ఒక సీసాలో పోసుకోండి, ఆ దొడ్డుప్పు ఒక సీసాలో పోసుకోండి, ఆ ఆకుపచ్చ రంగు వస్త్రము, ఎరుపు రంగు వస్త్రం ఈ రెండు బీరువాలో దాచిపెట్టుకోండి. రోజు ఆ మిరియాల గింజలు, ఈ దొడ్డుప్పు వంటల్లో ఉపయోగించండి. ఇలా చేస్తూ ఉంటే క్రమక్రమంగా వృధా ఖర్చులు తగ్గటంతో పాటుగా అనేక మార్గాల్లో ధన ఆదాయం పెరుగుతుంది. ఇవ్వవలసిన వాళ్ళు ధనం తొందరగా ఇస్తారు. అలాగే అమావాస్య రోజు కూడా మిరియాలకు సంబంధించిన ఒక శక్తివంతమైన పరిహారం పాటిస్తే కాలి అందెలు గల్లు గల్లుమని లక్ష్మీదేవి ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. ఆ పరిహారం ఏంటంటే అమావాస్య రోజు 5 మిరియపు గింజలు తీసుకోండి. ఆ 5 మిరియపు గింజలు ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి ఆ మూటని మీ ఇంటి ముందు భాగంలో మేకొట్టి మేకుకు వేలాడదీయండి. ఇలా ప్రతి అమావాస్యకి కూడా ఒక ఎరుపు రంగు వస్త్రంలో 5 మిరియపు గింజలుంచి మూట కట్టి ఆ మూట ఇంటి ముందు మేకుకు వేలాడదీయండి. ఇలా 5 అమావాస్యలు చేయండి. 5 అమావాస్యలు చేసిన తర్వాత మీ ఇంటి ముందు 5 మూటలు ఉంటాయి. ఆ 5 మూటలు కూడా తీసుకొని వెళ్ళి ఎక్కడైనా పారే నీళ్ళల్లో విడిచిపెట్టండి, లేదా ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. ఇంకా అద్భుతమైన ఫలితాలు రావాలంటే ఆ 5 మూటల్లో ఉన్నటువంటి మిరియాలు తీసి ఆ మిరియాలు మీ ఇంటి ముందు చల్లండి. ఆ వస్త్రాలు తీసుకెళ్ళి ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. ఇలా చేస్తే మీ ఇంటికి పట్టిన పీడ, దుష్టశక్తులు అన్నీ తొలగిపోతాయి. ఎదుటి వాళ్ళ ఏడుపులు తొలగిపోతాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. మొండి బకాయిలు వసూలవుతే అప్పుల సమస్యల నుంచి బయటపడచ్చు. మిరియాలకు సంబంధించిన ఈ 2 శక్తివంతమైన పరిహారాలు పాటించి అఖండ ధనలాభాన్ని సిద్ధింపజేసుకోండి.